Hi friends, welcome to our channel. ఈరోజు రెసిపీ రవ్వ లడ్డూలు టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక గిన్నెలోకి 2 కప్పుల రవ్వని తీసుకుని పక్కన పెట్టుకోండి. ఇది ఉప్మా రవ్వ అండి, సూజీ రవ్వ అంటారు కదా, ఆ రవ్వ అనమాట. ఈ రవ్వను తీసుకుని పక్కన ఉంచండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి మందపాటి కళాయి పెట్టుకుని ఇందులోకి తగినంత నెయ్యి వేసుకోవాలి. తగినన్ని జీడిపప్పులు కూడా వేసుకుని ఈ విధంగా ఫ్రై చేసుకోండి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసి తీసుకోవాలండి. అదే నేతిలో రవ్వను కూడా వేసుకుని మొత్తం కలిసేటట్టు ఈ విధంగా కలుపుకుంటూ చిన్న మంట మీద ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక అరకప్పు తురిమిన ఎండు కొబ్బరి పౌడర్ వేసుకోవాలండి. ఇలా వేసుకుని మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలి. ఈ రవ్వని పక్కన పెట్టుకోండి. ఫ్రై అయిన తర్వాత వేరే కళాయి పెట్టుకుని ఇందులోకి కప్పున్నర వరకు పంచదార వేసుకోండి. ఒక అరకప్పు వాటర్ యాడ్ చేసుకుని పంచదార కరిగేంత వరకు ఈ విధంగా కరిగించుకోండి. లైట్ తీగ పాకం వస్తే సరిపోతుందండి. చూడండి, పంచదార కరిగిపోయింది. ఇప్పుడు ఈ పాకాన్ని రవ్వలో యాడ్ చేసేసుకోండి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత ఇందులోకి మనం ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పులు, ఫ్లేవర్ కోసం ఒక పావు స్పూను ఇలాచీ పౌడర్ వేసుకుని మొత్తం కలిసేటట్టు కలుపుకోండి. కాస్త చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత లడ్డూల్లా చుట్టుకోవాలి. ఇలా చుట్టుకొని ఒక గిన్నెలో కానీ ఏదైనా పళ్ళెంలో కానీ ప్లేట్లో కానీ తీసుకోండి. మొత్తం లడ్డూలన్నీ ఈ విధంగానే చేసేసుకుని తీసేసుకోవడమేనండి. ఈ టేస్టీ అండ్ సింపుల్ ravva laddu recipe మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.